ఓం శ్రీ మాత్రే నమః. లలితా సహస్రనామంలో ఐదు వందల ఐదవ నామం చతుర్వక్త్ర మనోహర. మంత్రస్వరూపంలో శ్రీ చతుర్వక్త్ర మనోహరాయై నమః అన్నారు. నాలుగు ముఖములతో మనోహరమైన రూప సౌందర్యముతో ప్రకాశించు తల్లి. ఈ నామంలో అమ్మవారికి గల శిరస్సులను గురించి వశిన్యాది వాగ్దేవతలు తెలియజేస్తున్నారు. మనకు ఇంతకు ముందు నామాల్లో చెప్పబడిన అమ్మవారి ముఖమండలముల గురించి ఒకసారి గుర్తు చేసుకుంటే, విశుద్ధి చక్రంలో కొలువై ఉండే తల్లి ఒకే ముఖంతో దర్శనమిస్తుంది. గర్భస్థ శిశువు యొక్క మొదటి నెల రక్షణను ప్రసాదిస్తూ ఉంది. అనాహతంలో కొలువై ఉండే తల్లి రెండు ముఖాలను కలిగి రెండవ నెల స్థితికి రక్షణ ప్రసాదిస్తుంది. ఆ తర్వాత మణిపురంలో కొలువై ఉండే తల్లి మూడు ముఖములు కలిగి ఉండి మూడవ నెల వయసు ఉన్న గర్భస్థ శిశువును రక్షిస్తుంది అని చెప్పుకున్నాం. ఈ అమ్మవారు నాలుగు శిరస్సులతో దర్శనము ఇస్తోంది స్వాధిష్టానములో. అంటే నాలుగు ముఖాల తల్లి గర్భస్థ శిశువు యొక్క నాలుగవ నెలకు రక్షణ ఇస్తోంది అని మనకు తెలియజేయబడుతోంది. ఈ నాలుగు శిరస్సులతో ప్రకాశించే తల్లి ఆరు దళాల కమలం మీద ఆసీనురాలై మనలను అనుగ్రహిస్తుంది. ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరి మీద ఉండాలని కోరుకుంటూ మంగళం పాడదాం. మంగళ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.